హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వినాయక చవితి ముందు రోజు శుక్రవారం వచ్చింది వనస్థలిపురంలో వర్షం. అసలు ఒక రేంజ్లో పడిందండి వర్షం అయితే, మామూలుగా పడలేదు, భయంకరంగా పడిందనమాట. 3 ట్రిప్పులుగా వచ్చిందండి వర్షం, దంచి కొట్టిందనమాట. అసలు వెళ్ళి మనం పూజ సామాను తెచ్చుకుని వినాయక చవితి చేస్తామా అనిపించిందండి మాకైతే. అంత ఘోరంగా అనమాట వర్షం. అసలు బయటికి వెళ్ళి వీడియో తీస్తే చూడండి ఎలా ఉందో. అప్పటికే పెద్ద రేవులాగా చివరికండి మా సందు చివర పెద్ద అది మన లారీలు అవి పెట్టుకుంటారండి, అక్కడ ప్లేస్ ఉంటుంది, అక్కడికి జామ్ అయిపోయినాయండి నీళ్ళన్నీ. అసలు అంత పెద్ద వర్షం అంటే మామూలు మాటలు కాదు. అంత వర్షం కొట్టిందా ఎక్కడ ఎక్కడ సర్దుకుపోయి నీళ్ళన్నీ ఎక్కడెక్కడ తగ్గిపోయిందండి. ఈయన వచ్చేటప్పటికి ఆరైంది. ఇంకేముందండి, పత్రి తెచ్చుకోవాలి, పూజ సామానం తెచ్చుకోవాలి. ఇంకా మన కంగారు మనకే ఉంటుంది కదా. వినాయక చవితి అంటే మామూలు మాట కాదు. పత్రి, పూలు అన్నీ రేట్లేనండి, విపరీతమైన రేట్లు. అయినా సరే తగ్గేదే లేదు జనాలైతే. ఏమన్నా కానీ వినాయకుడిని బాగా ఉన్నదానిలో గట్టిగా చేసుకోవాలని నిర్ణయించేసుకున్నారండి. జనమంతా మార్కెట్లోనే ఉన్నారు. పూలు, పత్రి రకరకాలుగా. ఇక్కడ ఏం చేశారంటే పత్రి అన్ని రకాలు కలిపి ఒక 50 రూపాయలు తీసుకున్నానండి. ఏంటంటే ఇక్కడ మరీ ఉండేది మనం కాలనీలో కాబట్టి చెట్లు, పూలు, కొమ్మలు అలాంటివి తీసుకుంటే ఊరుకోరు కదండి. చక్కగా అక్కడే పత్రి తెచ్చేసుకున్నాము. మాకు తెలిసిన వాళ్ళు మామిడి చెట్టు ఉందండి, వాళ్ళు ప్రతిసారి ఇస్తారు నాకు. అక్కడికి వెళ్ళి మామిడి కొమ్మలు తెచ్చుకున్నానండి. ఇట్లా అంతా వెళ్ళి చూసిన తర్వాత వినాయకుడి దగ్గరికి వెళ్ళామండి, వినాయకుడిని కొందామని. అసలు విపరీతమైన రేట్లు. మాకు ఒక గమ్మత్తు జరిగింది. మీకు ఈ వీడియో చూస్తూనే ఉండండి, నేను మీకు చెప్తాను. లలిత బ్రాండ్ది మనకి మరి ఇడ్లీ రవ్వ ఎలాగో మనకి బియ్యపు రవ్వ కూడా దొరుకుద్దండి. ఆ రవ్వ తెచ్చేసి నేను కొద్దిగా శనగపప్పు నానబెట్టుకుని, ఆ రెడ్ కప్పు ఉంది కదండి, ఆ కప్పుతో చక్కగా ఒక బాండి పెట్టుకొని చిన్నగా ఫ్రై చేసుకున్నానండి. మాడకోకుండా ఫ్రై చేసుకోవాలండి ఉండ్రాళ్ళకి. మా ఇంట్లో ఎక్కువ రవ్వ ఉండ్రాళ్ళే ఇష్టపడతారు. ఆ ఒక్క కప్పుకి 3 కప్పులు వాటర్ వేసి కొద్దిగా ఉప్పు, కొంచెం బెల్లం వేసి బాగా మరక కాగనిచ్చానండి. కాగిన తర్వాత ఒక గుప్పుడు శనగపప్పు వేసానండి. అలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఇలా ఫ్రై చేసుకుని రవ్వను పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రవ్వను వేసేయటమేనండి. ఈ ఉండ్రాళ్ళు నేను అంతకుముందు వీడియోలో కూడా మీకు చేసి చూపించానండి. చాలా ఈజీగా ఉంటాయి.
ఎందుకంటే పిండి ఉండ్రాళ్ళు బెల్లం వేసి కుడుములు చేసేది వేరండి. ఈ రవ్వ ఉండ్రాళ్ళు కుడుములు అంటే బెల్లంతో చేస్తారండి. అసలు పాలి ఉన్న వాళ్ళు పాల తాలికలు, పప్పులో ఉండ్రాళ్ళు మరి ఇవన్నీ చేసుకోవచ్చండి. ఎందుకంటే నాకు సమయం లేదు, నేను మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. అందుకని నేను గబగబా చేసేసుకున్నాను ప్రసాదాలు. పిల్లలిద్దరూ అక్కడే ఉన్నారండి. మా బాబు కూడా ముందు రోజే శుక్రవారం వెళ్ళాడు. అటు నుంచి అటే ఆఫీస్ నుంచి పంపించాను. వెళ్ళయ్యా, రాఖీ కట్టలేదు కాబట్టి రాఖీ కట్టించుకోమన్నాను. మరి పాల తాలికల బదులు సేమియా చేశానండి. ఇది కూడా చేసుకోవచ్చు, మన ఆప్షన్ అండి. మరి పిల్లలు దగ్గర ఉంటే పర్వాలా, అందరూ అక్కడ ఉంటే మేమిద్దరం ఏం తింటాము. మా ఇద్దరికి టిఫిన్ కూడా వేసుకోకుండా జావ కాసేసుకున్నామండి. కాసేసేసుకుని గబగబా ఈ ఉండ్రాలు రెడీ అయిపోయినాయండి. చక్కగా అది మగ్గిపోయిందండి. సిమ్లో పెట్టి మూత పెట్టేయాలండి. మూత పెడితే ఏమవుద్దంటే మనకి చక్కగా ఉండ్రాళ్ళు మంచిగా ఉపికి పిండి చక్కగా వస్తాయండి. ఇదిగో ఇట్లా రెడీ చేసేస్తున్నాను. ఓ పక్కన సేమియా చక్కగా ఫ్రై చేసి నెయ్యేసి ఫ్రై చేసి పాలు పోసి కొద్దిగా బెల్లం పాకం పట్టి పోసేసి సేమియా కూడా రెడీ చేసి ఇక్కడ పూజ దగ్గర మొత్తం నేను కిందంతా రెడీ చేసి వెళ్ళానండి. ఆయనేమో పాలి కట్టారు. పాలి మాకు మా అత్తగారికి ఉందండి, మా అమ్మగారికి లేదు. మా అమ్మగారు వాళ్ళు కలిసి పెడతారు, మాకేమో అత్తగారికేమో పాలి ఉందన్నమాట. వీళ్ళు కూడా పాల తాలికలు మరి పచ్చుండ్రాళ్ళు చేస్తారు మా అత్తగారు. అందుకని కొద్దిగా పిండి మిక్సీలో పట్టి పాలు పోసి కొంచెం బెల్లం వేసి అవి కూడా కొద్దిగా ఆయన మట్టికి మరి ప్రసాదం కింద చేసి అవి కూడా పెట్టానండి. ఎందుకంటే అత్తగారిదా అమ్మగారిదా సంప్రదాయం కాదండి, మనం ఎంత భక్తితో చేస్తున్నాము, మనకి ఆయన ఏ అడ్డంకులు లేకుండా మన జీవితాన్ని సాఫీగా జరిగిపోవాలని ఈ బొజ్జ గణపయ్య ఉండ్రాళ్ళ తద్దికి ఉండ్రాళ్ళు పెడుతున్నామయ్యా అని అలా అన్నీ రెడీ చేసుకున్నానండి. అసలు ఆ పత్రి సువాసన దేవుడి దగ్గర సదురుతుంటేనే తెలిసిపోద్దండి. ఆ పత్రి వల్ల మనకి ఏమవుద్దంటే మన ఇంట్లో ఏదైనా చెడు ఉన్నా, చెడు గాలి ఉన్నా కూడా ఆ పత్రిలోంచి వచ్చే స్మెల్కి అంత ఇల్లంతా శుద్ధి అయిపోయినట్టు అనిపిస్తుందండి. ఆ స్మెల్ అంత బాగుంటుంది. అన్ని రకాల పత్తిర్లు, మారేడు, నేరేడు, మరి ఎన్ని రకాలండి, గరికి, మామిడి ఆకులు, అన్ని రకాలు అన్నీ పెట్టొచ్చండి స్వామికి. మనకు తగిన మార్కెట్లో దొరికినవి తెచ్చి వాళ్ళు కూడా చక్కగా 50 రూపాయలకేమో పత్రి ఇచ్చారండి. ఒక్కొక్క పండు వచ్చి 10 రూపీస్ పెట్టారండి. అసలు మరి ఎలక్కాయి, మామిడి ఎలక్కాయి, దానిమ్మకాయ, జామకాయ ఇలాంటివన్నీ తీసుకొచ్చి స్వామికి పెట్టి మరి కండిలు, మరి చూడండి, సీతాఫలాలు, బత్తాకాయి, ఇలా మనకి ఉన్న దానిలో ఎలక్కాయి ఇలా కట్టి మనం చక్కగా చేసుకోవచ్చు. ఇలా నా పూజని స్టార్ట్ చేశానండి. అయితే మీకు ఒక విషయం చెప్తానన్నాను కదా, మరి వినాయకుడిని కొనలేదా దుర్గా ఈ సంవత్సరం అంటే, నిజంగా కొనలేదండి. మా వారు స్కూల్కి వెళ్తారు కదండి, స్కూల్ దగ్గర ఒక వినాయకుడిని ఇచ్చారు మా వారికి. అలాగే పంచి పెడుతున్నారు కదండి, సారుకు కూడా ఒకటి ఇచ్చారంట. అసలు ఆయన సంతోషం మామూలు సంతోషం కాదు. ఆ వినాయకుడు వచ్చేసాడో మన ఇంట్లో కంట వచ్చారు ఫస్ట్ వినాయకుడిని తీసుకుని. మళ్ళీ ఈ పండగ రోజు ఆ రోజే శుక్రవారం నైటే సార్ దగ్గరికి వెళ్ళారండి, ఏదో టిఫిన్ తేవాలన్నారని, పెద్ద ఆయన కదా ఇవ్వడానికని వెళ్ళారు. ఆయన అన్నారంట, ఇది కూడా తీసుకెళ్ళిపో సత్యనారాయణ, నేను ఏం చేసుకుంటాను, నేను మా పాప వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను అన్నాడంట. మేము అసలు వినాయకుడిని 2 వినాయకుళ్ళు పెడతామండి, అది మా సంప్రదాయం. ఒక వినాయకుడినేమో పెట్టేసేసి దేవుడి దగ్గర పూజించిన వినాయకుడినేమో అక్కడ పెట్టేస్తాం. ఈ పక్కన ఉన్న వినాయకుడిని కూడా పూజ చేస్తాం, ఆ వినాయకుడినేమో ఇంట్లో ఉంచేసుకుంటాం. అసలు ఇక మా ఇద్దరు సంతోషం మామూలు సంతోషం కాదు. తెల్లారుజామున లేసాము, గబగబా స్నానాలు చేసేసాము, ఇల్లంతా శుభ్రం చేసేసాను. ఆయన కావాల్సినవి బయటికెళ్ళి ఆయన తెచ్చారు. ఇంకా నేను ఇక పూజ అంతా రెడీ చేసేసుకుని ఇలా కూర్చుని టీవీ దగ్గర టీవీలో వినాయక చవితి పెట్టుకుని వింటా, ఆయన పూజ చేస్తా, కథ వింటా అన్నీ చేశానండి. నా తగ్గ జ్ఞానంతో నాకున్న దానిలో నేను ఈసారి మట్టుకు ఎప్పుడు పులిహార, పాల తలికలు, గారెలు, పూర్ణాలు ఇలాంటివన్నీ చేస్తానండి. మరి ఇంట్లో సందటంటే పిల్లలే కదండి. పిల్లలు ఉంటేనే మనకి వాళ్ళు తినేవన్నీ ఆ రోజు చేయాలి. పేరు దేవుడిదైనా పెట్టేది మనం దేవుడికైనా తినేది మనమే కదండి. దేవుడే వచ్చి తింటే మనకెంత, ఆయన ఇచ్చాడు కాబట్టి మనం ఇలా మన సంప్రదాయంలో వినాయక చవితి ఇలా చేసుకున్నానండి. కొబ్బరికాయ ఇంటికి పెద్ద ఆయన కదా మా వారు, ఆయన్ని కొట్టమన్నానండి. ఆయన కొబ్బరికాయ కొట్టేశారు. ఇలా పూజ అంతా చేసుకున్నానండి. అసలు చెప్పాలే కానీ చాలా వెరైటీస్ చేయాలని ఉంది, కానీ సమయం లేదు కదా. కానీ పూజ మట్టికి నిదానంగా నెమ్మదంగా తెల్లారుజామున లేసాను కదా, మరి ఇల్లంతా చక్కబెట్టుకొని దిద్దుకొని ముగ్గులు పెట్టుకొని తుడుచుకుని మంచిగా అక్కడ మందిరంలో దేవుడిని పూజ చేసుకుని కింద వినాయకుడు పూజ చేసుకుని ఇలా ఎవరైనా సంతోషంగా ఉండాలి, అన్నీ చేసుకోవాలనుకున్నప్పుడు తప్పకుండా ఒక అడుగు ముందే లెగిసి చేసుకోవాలండి. మాకు గుమ్మం ముందే రోడ్డు ఉందండి, అందుకే కొంచెం శబ్దం వస్తూ ఉంటుంది, కొంచెం సర్దుకుపోండి.
మరి వీడియో చేయాలంటే తప్పదండి, కొన్ని కొన్ని నేను భరించాలి, నాతో మీరు కూడా భరించాలి. కానీ లైక్స్ మట్టుకి చాలా మన వీడియోలో తక్కువ వస్తున్నాయండి. ప్రతి వాళ్ళు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. Annadata Sukhibhava Vijayadurga channal అండి మనది. తప్పకుండా మీ అందరూ కూడా కొత్త వాళ్ళు నా వీడియో చూస్తుంటే మట్టుకి తప్పకుండా ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన వీడియోలో ఏదన్నా తేడా ఉంటే నాకు చెప్పండి. దేవుడు మనందు ఉండాడు అన్నదానికి ఉదాహరణ ఈ కారు అండి. ఈ కారులో మేము ప్రయాణం చేస్తున్నాం చూసారా. మేము మెట్రో ఎల్బీ నగర్ వెళ్ళాలి కదా. నేను ఈ గల్లీలోంచి అవతల గల్లీలోకి వెళ్ళంగానే మా ఫ్రెండ్ వాళ్ళు కారు వేసుకెళ్తున్నారండి. రాదుర్గా అక్కడ దించుతామని చెప్పి వాళ్ళు భార్యాభర్తలే, మేము భార్యాభర్తలమే. వాళ్ళు వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్తున్నారు, మేము వెళ్తున్నాం. మమ్మల్ని మెట్రో కాడ దించారండి. మెట్రో దగ్గరికి వెళ్ళిపోయాము, ఎక్కేసాము, దిగేసాము, మల్లంపేట వెళ్ళిపోయాం. బాచుపల్లి దాటి మల్లంపల్లి వెళ్ళాం కదా. నేను అసలు ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా తీసేటప్పుడు, వినాయకుడిని పెట్టేటప్పుడు వెళ్తానండి. అసలు ఆ వినాయకుడి విగ్రహం చూసారా ఎంత బాగుందో. అక్కడ ఇంకా పూజ స్టార్ట్ చేయలేదండి. మేము బస్సు కోసం వెయిట్ చేస్తున్నాము. కాలనీలోకి బస్సు వేశారు, అందుకని అక్కడ వెయిట్ చేసే లోపు నేను, మా వారు అక్కడే నుంచున్నారు. కొంచెం మనకి భక్తి ఎక్కువ కదా, గబగబా పరిగెత్తుకుంటే వెళ్ళిపోయి అక్కడ మీ అందరికీ చూపించాలని నేను కూడా దండం పెట్టుకుని ఆ వినాయకుడిని చూపించా. ఇలా అమ్మాయి వాళ్ళ ఇంటికి చేరుకున్నాం. అమ్మాయిల ఇంట్లో వినాయకుడు చూడండి, బుజ్జి వినాయకుడు కొనుక్కొచ్చుకున్నారంటండి. చక్కగా పెట్టుకున్నారు. వినాయకుడి పూజ అమ్మాయి కూడా చేసేసిందండి. నేను వెళ్ళేటప్పటికి పాపం చక్కగా ఉండ్రాళ్ళు చేసుకుంది. నేను వెళ్తా వెళ్తా కొద్దిగా సేమియా పాయసం మరి రవ్వ ఉండ్రాళ్ళు చేశాను. తనేమో పిండి ఉండ్రాళ్ళు చేసింది. కాంబినేషన్ సరిపోయింది. పులిహార చేసింది. తను కొంచెం పులిహార వాళ్ళ ఆయనకి ఇష్టమని కొద్దిగా పిండేసి 4 గారెలు పులిహార పాయసం చేసిందండి. ఇలా వినాయక చవితి ఇంత బాగా ఇంత చక్కగా జరిగిందండి మాకు. వస్తా వస్తా అమ్మాయి ఇంటికాడ నుంచి నేను వస్తుంటే కాలనీలో వినాయకుడిని పెట్టారు, చూశానండి. ఎంత బాగుందో అనమాట. ఇంటికి వచ్చాను కదండి. ఇంటికి రాగానే సాయంకాలం అయిపోయింది. మా వారు వచ్చారు, బస్సులోంచి దించారు, తీసుకొచ్చారు. ఇంటికి రాగానే మా బాబు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నైట్ 1 గంటకు వస్తాడు. మరి నాకు భోజనం ఏంటి అన్నారు ఈయన. ఈయన పచ్చడి ఫ్రీడండి, పచ్చళ్ళు చేయాలి ఈయనకి. రోటి పచ్చళ్ళు అంటే మహా ఇష్టం అనమాట. ఇంకా గబగబా బీరకాయ టమాటా ఇవి ఉంటే కొంచెం వేసి పచ్చడి చేసేసానండి. ఇంకా పచ్చడి చేసిన తర్వాత సోమవారం సాయంకాలానికి వచ్చానండి. సోమవారం సాయంకాలానికి వచ్చాను. నేను ఎప్పుడైనా ఇంట్లోకి రాగానే ఇల్లంతా శుభ్రం చేసుకుని షింక్ అది క్లీన్ చేసేసుకొని ఒక అగరత్తి వెలిగించుకోవటం నా అలవాటండి. ఉదయాన్నే కూడా ఒక అగరత్తి వెలిగించుకుంటాను, సాయంకాలం కూడా ఒకటి వెలిగించుకుంటాను, తులసమ్మ దగ్గర కూడా పెట్టుకుంటాను. అయితే ఇంకా మరి కాంబినేషన్ ఏంటి అన్నారు. ఇంకేముంటుందండి, ఆమ్లెట్. ఆమ్లెట్ నేను ఫస్ట్ నుంచి ఈ మిషన్ వాడుతూనే ఉంటాను, మీ అందరికీ తెలుసు కదా. ఆ మిషన్లో చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి మిక్సీ కొట్టేసానండి. కొట్టేసి ఆయనకి చక్కగా ఆమ్లెట్ పోసేసి అలా తిన్నామండి. ఇది సంగతి. ఇలా ఉంటాయి అన్నమాట జీవితాలు. ఎంత కాదన్నా కూడా కోటి విద్యలు కూటి కోసమే అని అక్కడి నుంచి ఇక్కడ పరిగెత్తుకెళ్ళినా, ఇక్కడి నుంచి అక్కడికి పరిగెత్తుకెళ్ళినా మనం చేసే ప్రొసీజర్ అయితే ఒకటేనండి. పూజ ఒకటే, భక్తి ఒకటే, తిండి ఒకటే, ఇలాగనమాట. ఇలా చేరుకున్నాను కదండి. ఇలా చేసేసి ఆమ్లెట్ మీకు ఎంతమందికి ఇష్టం అండి కామెంట్ బాక్స్లో పెట్టండి. అసలు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర మరి సన్నగా వేసి ఆమ్లెట్ వేసుకుంటే మరి మామిడికాయ పచ్చళ్ళలో అయినా పులుసుల్లోకైనా అన్నిట్లోకి సూపర్ అనిపించేది మట్టుకి ఆమ్లెట్టే కదా. అందరికి ఇష్టం కదా, మామూలు ఇష్టం అనుకుంటున్నారా? చాలా బాగా ఇష్టపడతారండి, ఎవరైనా తినాల్సిందే ఆమ్లెట్. ఇలా ఆమ్లెట్ వేసి చట్నీ చేసి అన్నం పెడితే మొహంలో కాంతులు మామూలుగా ఉండవండి మగోళ్ళకి. ట్యూబ్లైట్ వెలిగినట్టు వెలిగిపోద్ది మా ఆయనకైతే. ఇది సంగతి. ఇలా జరిగింది కదా. మళ్ళీ తెల్లారింది కదండి, మళ్ళీ మొదలు. ఇంకేం చేస్తాను, వెళ్ళే ముందు రోజు కూరగాయలు తెచ్చాక మార్కెట్కి వెళ్ళి ఒక దోసకాయ, వంకాయ, టమాటా, ములక్కాయ, మరి బెండకాయ వేయనండి. బెండకాయ వేయటం వల్ల పులుసుల్లోకి కొంచెం జిగురు వస్తుంది, అంతగా బాగోదు, నిలవ ఉండదు. అందుకని బెండకాయ వేయకుండా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కందిపప్పు ఉడకబెట్టేసి కింద వేసానండి. ఇవన్నీ కూరగాయలు వేసి కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా నూనె వేసి కుక్కరు మూత పెట్టేసేయండి. మనం ఎన్ని కూరగాయలు వేసామని కాదండి, కొద్దిగా పప్పు అయితే వెయ్యాలి. చక్కగా పప్పు కడిగి పోసి కొద్దిగా వాటర్ పోసి అప్పుడు మనం ఏం చేయాలంటే నీళ్లు పోసి కొద్దిగా ఒక గ్లాసుడు, మరి కందిపప్పు ఉంది కదా, ఉడకాలి కదా, అలాగనమాట. మంచిగా తాలింపు పెట్టి చింతపండు పులుసు పోసేసి ఉడకనిచ్చి మంచిగా తాలింపు పెట్టి దాంట్లోకి పోసేసానండి. ఇప్పుడు చూసుకోండి, ముక్కల పులుసు అదిరిపోద్దనమాట. ఇది వేడి వేడిగా తినండి, అసలు అద్భుతం, అమోఘం అనమాట.
సాంబార్ లాగైనా పలసగా చేసుకోవచ్చండి. ఇలా ఉంచుకుంటే చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ చాలా చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుందండి. తిన్నా కొద్దీ తినబుద్ధి అవుద్ది. అది వేడి వేడి మీద అయితే మరీ అసలు చాలా బాగుంటుందండి. నైట్ అయితే మీకు చపాతీల్లోకి ఇడ్లీలోకి కొద్దిగా వేడి చేసుకుని కొంచెం వేడి వాటర్ పోసుకొని తినండి. బాగోపోతే నన్ను అడగండి. ఎన్ని రకాల కూరగాయలు వేసాను తెలుసా? బెండకాయ దొండకాయ తప్ప.